Hey viewers, welcome back to Lavanya randoms. సరికొత్త కలెక్షన్స్తో మేము ముందుకు వచ్చామండి. ఇవాళ మనం శ్రీ బొటిక్ నుండి ఇవన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లో ఉంటాయి. స్టార్టింగ్ 699 రూపీస్ దగ్గర నుంచి. మీరైతే క్లియర్గా చూడండి కలెక్షన్స్ అన్ని, ఆ తర్వాత ఆర్డర్ ప్లేస్ చేసుకోండి నచ్చిన ఐటమ్ని. ఇక్కడ ఆల్సో షాప్ విజిట్ కూడా చేయొచ్చు. గ్లోబల్ ఎడ్ స్కూల్ దగ్గర నుంచి వాకబుల్ డిస్టెన్స్లో షాప్ ఉంటుంది.
Hello viewers, welcome back to Lavanya randoms.
తప్పకుండా చూడండి వీడియోని.
So one more beautiful కలెక్షన్తో వచ్చేసామండి ఫ్రమ్ శ్రీ బుటిక్. మనకి షాప్ వచ్చేసి ఆన్లైన్ ఆఫ్లైన్ బోత్ అవైలబిలిటీ అయితే ఉంది మనకి. సో మనకి షాప్ అడ్రస్ వచ్చి KPHB road number 5లో ఉందండి. ఎగ్జాక్ట్ వచ్చేసి మీకు గ్లోబల్ ఎడ్జ్ స్కూల్ పక్కనే వస్తుంది, ఎదురుగానే మీకు. సో వీడియో అనేది చూసేద్దాం. సో ఈరోజు వీడియో కలెక్షన్స్ వచ్చి మ్యాక్సీ Frocks అండి, అన్నీ జార్జెట్లో వస్తున్నాయి. సో ఫస్ట్ ఫ్రాక్ అండి, knee length వస్తుంది. మీకు ఈ కలర్ వచ్చేసి ఆనియన్ పింక్ షేడ్ వస్తుంది. చూస్తున్నారు కదా, యోక్ పార్ట్ అంతా మంచి ఆనియన్ పింక్ వస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్లోనే మీకు సిల్వర్ జరీతోటి లైన్స్ వచ్చేస్తాయండి with 3/4 hands. And frock అంతా ఇలా ఉంటుంది మీకు, ఫుల్ ఫ్లోరల్ వచ్చేస్తుంది, ఫ్లవర్స్ కింద ఒక ఫ్రిల్ ఇచ్చేస్తున్నారు మీకు. అండ్ ఫుల్ లెంత్ లైనింగ్ వచ్చేస్తుంది. మీరు బ్యాక్ సైడ్ చూసుకుంటే డ్రాప్ అనేది కూడా డిజైన్ ఇచ్చేసారండి మీకు. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలా ఉంటుంది. సో వీటి ప్రైస్ వచ్చేసి మనకి 750 రూపీస్ అండి. జస్ట్ ఫర్ 750 రూపీసే. మీకు ఈ ప్రైస్లో ఫ్యాబ్రిక్ అనేది కూడా అవుట్ సైడ్ మీరు చెక్ చేసుకోవచ్చు, మీటర్ వైజ్ చాలా కాస్ట్ పడుతుంది. అండ్ స్టిచ్చింగ్తో సహా వీళ్ళు 750 రూపీస్కే మీకు ఈ ఫ్రాక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. దీంట్లో సైజెస్ వచ్చి S to XXL available. So next one అండి, మంచి నావీ బ్లూ షేడ్ వస్తుంది. చాలా అయితే చాలా బాగుంది ఇదైతే. మీకు యోక్ పార్ట్ అంతా ఇట్లా ఇచ్చేసారు ప్లెయిన్ తోటి. సో because of మనకి ఇక్కడ అంతా ఫ్లోరల్ వస్తుందండి. సో కొంచెం డిజైనర్ పీస్ లాగా ఉండటానికి మీకు యోక్ పార్ట్ అనేది ప్లెయిన్ ఇస్తున్నారు. అండ్ హ్యాండ్స్ కూడా మీకు కాంట్రాస్ట్ కలర్స్ తోటి వచ్చేసింది, 3/4. అండ్ కింద చూసుకుంటే ఫ్రిల్ వచ్చేసి మీకు ఇట్లా వస్తుంది, లైట్ షేడ్ తోటి కాంట్రాస్ట్గా ఇచ్చేసారు. ఇవన్నీ just for 750 rupees. And back side కూడా మీకు డ్రాప్ వచ్చేస్తుంది. సో ఫెస్టివ్ వేర్కి ఇవి చాలా బాగుంటాయండి. ఫెస్టివ్ వేర్ కాదు, daily wear, any occasions or photoshoots కూడా చాలా కలర్ఫుల్గా ఉంటుంది. వన్ మోర్ కలర్ ఆప్షన్ అండి. మీకు ఇక్కడ ప్రింట్స్ అనేది చేంజ్ అవుతుంటుంది, పిచ్వాయి ప్రింట్ స్టైల్లో ఇచ్చేసారు. అండ్ కింద మీకు ఫ్రిల్ చూసుకుంటే కాంట్రాస్ట్ బ్రౌన్ షేడ్ తోటి పేరప్ చేస్తారు. సేమ్ యోక్ పార్ట్ ఏదైతే వస్తుంది కింద బార్డర్ కూడా అదే వస్తుంది with 3/4 hands. And hands చూసుకుంటే మీకు వితౌట్ లైనింగ్ వచ్చేస్తుంది. సో ఇవన్నీ S to XXL size available అండి. సో ఫుల్ లెంత్ లైనింగ్ వచ్చేస్తుంది. ఇవి మీకు ఫోటోషూట్స్కి కానీ ఎనీ వెకేషన్స్కైనా ఈజీ టు వేర్ మెయింటెనెన్స్ అండి. లైట్ వెయిట్ ఉన్నాయి, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. ఇది వచ్చి రెడ్ విత్ బ్లాక్ వస్తుంది. అండ్ యోక్ పార్ట్ వచ్చేసి red with hands, 3/4 hands. మీకు ఇక్కడ ప్రింట్స్ అన్నీ కూడా మంచి ట్రైబల్ షేప్లో వస్తుంది. ఫ్లేర్ కూడా చూసుకోవచ్చు మీరు. అండ్ ఫ్రిల్ వచ్చేస్తుంది. ఇది సెల్ఫ్ డిజైన్ టైప్లో వస్తుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసి డ్రాప్ వస్తుంది.
ఇవన్నీ 750 రూపీస్ అండి. మీరు ఇది లెగ్గిన్ కూడా అవసరం లేదు, సేమ్ మీరు షూ వేసేసుకుంటే లుక్ అయితే చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది, ఇలా ఉంటుంది. సో దాంట్లోనే వన్ మోర్ కలర్ ఆప్షన్ అండి. మంచి blue with sky blue or grey ఎలా అయినా చెప్పచ్చు. మంచి పేస్టల్ లుక్ అయితే ఉంటుంది మీకు ఇది. యోక్ పార్ట్ వచ్చేసి ఫ్లోరల్ వస్తుందండి, మీకు సెల్ఫ్ ఇచ్చేసారు ఈసారి అయితే. అండ్ హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్, మీకు పేస్టల్ షేడ్ వస్తుంది కలర్ కూడా. అండ్ యాజ్ యూజువల్ కింద ఫ్రిల్ వస్తుంది, బ్యాక్ సైడ్ డ్రాప్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఏ ఏజ్ వాళ్ళకైనా ఇవి మ్యాక్సీ Frocks అనేవి చాలా కంఫర్ట్ అండ్ క్యూట్నెస్ ఇస్తుంది మీకు. ఈవెన్ ఫోటోషూట్స్, మెటర్నిటీ ఫోటోషూట్స్కైనా are pre wedding షూట్స్కైనా ఇవి చాలా బాగుంటాయండి. సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ ఉంటుంది. మనకి ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ షేడ్ వస్తుందండి. అండ్ విత్ కౌ ప్రింట్స్ వచ్చేస్తుంది మీకు ఇక్కత్ స్టైల్లో. అండ్ ఓవరాల్ వ్యూ ఇట్లా ఉంటుంది. హ్యాండ్స్ వచ్చి 3/4 హ్యాండ్స్. మీకు ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి, చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఈ కలెక్షన్స్ అయితే చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంది. కింద బార్డర్ చూసుకుంటే మీకు జరీ బార్డర్ తోటి హైలైట్ చేస్తారు. సో ఇవన్నీ S to XXL size available అండి. సో మనం ఇందాక బ్లూ కలర్ చూసామండి, ఇదే కాంబినేషన్లో ఇది పింక్ వస్తుంది మీకు. ఫ్లవర్స్ వచ్చి గ్రే కలర్ వస్తుంది. And hands 3/4 hands. And కింద ఫ్రిల్ కూడా కాంట్రాస్ట్ గ్రేతో ఇచ్చేసారండి, డబల్ ఫ్రిల్ స్టైల్లో ఇచ్చేసారు మీకు ఇది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చి డ్రాప్ వస్తుంది. సో సేమ్ పీసెస్ రీస్టాక్ అంటే కష్టం కాబట్టి ఇమీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే రీజనబుల్ ప్రైస్లో వస్తుందండి మీకు ఈ కలెక్షన్స్ అన్నీ. అండ్ వన్ మోర్ డిఫరెంట్ అండి, హార్ట్ షేప్స్ తోటి వచ్చేసింది ప్రింట్స్ అన్నీ. ఇది మీకు 2 టైర్ మోడల్లో ఉంటుంది. యోక్ పార్ట్ వచ్చేసి మంచి పిస్తా గ్రీన్తో వస్తుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్. అండ్ ఇక్కడ మీకు ఫ్రిల్ వచ్చేసి మళ్ళీ గ్రీన్ కలర్ వస్తుందండి, ఎల్లో విత్ గ్రీన్ వస్తుంది ఈ కాంబినేషన్ అయితే. అండ్ బ్యాక్ సైడ్ వచ్చి డ్రాప్ వచ్చేస్తుంది, ఇలా ఉంటుంది. సో ఇమీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేసేసుకుంటే మీకు రీజనబుల్ ప్రైస్లో వచ్చేస్తాయండి. అండ్ ఇదే కాదు, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేస్తే వాళ్ళకు కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ అనేది దొరికేస్తుందండి. ఇది వచ్చేసి మనకి మళ్ళీ knee length వస్తుందండి, మంచి బ్లూ వస్తుంది, టీల్ బ్లూ స్టైల్లో విత్ 3/4 హ్యాండ్స్. అండ్ మీకు కింద ఫ్లేర్ వచ్చేసి కాంట్రాస్ట్గా చూడండి, ఫ్లేర్ కూడా ఎంత వస్తుందో, 5 మీటర్స్ మినిమం 5 మీటర్స్ వస్తుందండి. అండ్ బ్యాక్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా రౌండ్ నెక్ ఇచ్చారండి, డ్రాప్ కాకుండా ఇలా ఉంటుంది. సో ఇవన్నీ 750 రూపీస్ అండి. S to XXL sizes available.
నెక్స్ట్ వన్ మోర్ అండి, నీ లెంత్లోనే మంచి బ్లాక్ విత్ రెడ్ వస్తుంది. చాలా బాగుంటుంది కాంబినేషన్ అయితే. మీకు ఓవరాల్ ట్రైబల్ ప్రింట్స్ వస్తుందండి, కొంచెం ఫ్లోరల్ కాకుండా రెగ్యులర్. అండ్ కింద ఫ్రిల్ పార్ట్ ఇలా ఉంటుంది. సో హ్యాండ్స్ వచ్చేసి కాంట్రాస్ట్ రెడ్ ఇచ్చేసారండి. ఫ్యాబ్రిక్ వైజ్ కాంబినేషన్ చేస్తున్నారు వీళ్ళు. అండ్ బ్యాక్ సైడ్ డ్రాప్ ఇలా ఉంటుంది. సో ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలా ఉంటుంది. Just for 750 rupees. Next హార్ట్స్లోనే one more option అండి. మంచి బాటిల్ గ్రీన్ వస్తుంది మీకు. హ్యాండ్స్ వచ్చేసి కాంట్రాస్ట్ డార్క్ గ్రీన్ ఇచ్చేసారండి. అండ్ క్రింద ఫ్రిల్ చూసుకుంటే డార్క్ గ్రీన్ తోటి పేరప్ చేశారు. ఇది కొంచెం మీకు 3/4 వస్తుంది, 46 అలా వస్తుంది, 48. సేమ్ దాంట్లోనే మనకి వన్ మోర్ కలర్ ఆప్షన్ మంచి రెడ్ వస్తుంది. రెడ్ విత్ మెరూన్ ఇచ్చేసారండి. మనకి 0 to 100 fabric అంటారు కదా, ఆ స్టైల్లో లైట్ నుంచి డార్క్ షేడ్ లాగా ఇలా ఇచ్చేసారు. కిందంతా మెరూన్ డార్క్ వస్తుంది, పైన మంచి లైట్ రెడ్ వస్తుంది. And back side as usual same ఇట్లాగే వస్తుంది. ఇవన్నీ 750 రూపీస్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్ అని చెప్పాలి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా ఫైన్ ఫ్యాబ్రిక్ అండి. ఫుల్ డే వేసుకున్న కంఫర్ట్ అనేది ఉంటుంది. మనకి దీంట్లోనే మెరూన్ వస్తుంది. ఫ్లేర్ కూడా చూడండి ఇలా వస్తుంది. ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది. And 3/4 hands, S to XXL sizes available. And ఇవే కాదు, మీకు ఏమైనా రిక్వైర్మెంట్స్ ఉన్నా కూడా వాళ్ళు కస్టమైజేషన్ అయితే చేసి పంపిస్తారు. ఇది వచ్చేసి మంచి పింక్ వస్తుందండి, చాలా కలర్ఫుల్ ఉంది ఇదైతే. అండ్ కాలేజ్ వేర్ కానీ ఎనీ చిన్న ఫంక్షన్స్ కూడా మీకు చాలా గ్రాండ్ లుక్ అనేది వస్తుంది. 3/4 హ్యాండ్స్. సో ఈ ప్యాటర్న్ అనేది చాలా ట్రెండీ అయిపోతుందండి. అవుట్ సైడ్ చూసుకున్నా కూడా మినిమం టు 1500 2000 ప్రైజెస్లోనే ఈ ఫ్యాబ్రిక్స్ వస్తున్నాయి. సో మీకు విత్ స్టిచ్చింగ్ వచ్చేసి 750 రూపీస్కే ప్రొవైడ్ చేస్తున్నారు. Light green with dark green వస్తుంది మీకు. అండ్ ఫ్రిల్ కూడా డార్క్ గ్రీన్తో పేరప్ చేశారు. సో దాంట్లోనే మంచి బ్లూ వస్తుందండి. ఇది బ్లూ విత్ నావీ బ్లూ వస్తుంది కాంబినేషన్ కూడా. ఇదంతా 750 రూపీసే మీకు. సైజెస్ వచ్చి S to XXL available. And full length వస్తుంది మీకు. ఫ్లేర్ కూడా కింద ఫ్రిల్ వచ్చేస్తుంది డార్క్ బ్లూ తోటి. మీకు ఫ్యాబ్రిక్ కూడా చాలా క్వాలిటీ ప్రొవైడ్ చేస్తారండి. ఇన్ కేస్ ఏదైనా డౌట్ ఉంటే మాత్రం మీరు స్టోర్ కూడా విజిట్ అయ్యే ఆప్షన్ కూడా ఉంది. సో డిస్ప్లేలో నెంబర్ కాంటాక్ట్ చేస్తే వీళ్ళు డీటెయిల్స్ అన్ని ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఇది వచ్చి హాఫ్ వైట్ మీద ప్రింట్స్ వస్తుందండి. చాలా బాగుంది ఇదైతే. హ్యాండ్స్ వచ్చేసి రెడ్ కలర్ వస్తుంది అండ్ బ్యాక్ సైడ్ డ్రాప్ వస్తుంది. సో టుడేస్ కలెక్షన్ ఇవ్వండి. So happy shopping.